Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో మొలకలు జిగురు లేకుండా వాసన లేకుండా చాలా బాగా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక గిన్నెలోనికి ఒక కప్పు శనగలు వేసుకొని శనగలని నీళ్లు వేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా బాగా కడిగిన తర్వాత ఆ నీళ్ళన్నీ తీసేసుకొని మళ్ళీ నీళ్లు వేసుకోవాలి. శనగలు మునిగే కంటే కొద్దిగా ఎక్కువ నీళ్లు వేసుకొని శనగలని నానబెట్టుకోవాలి. మీరు పడుకునే ముందు ఇలా నానబెట్టుకోండి, ఉదయానికి నానుతాయి. అలాగనే మరో గిన్నెలోనికి ఒక కప్పు పెసలు వేసుకొని పెసలని కూడా నీళ్లు వేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఆ నీళ్ళన్నీ తీసేసి మళ్ళీ నీళ్లు వేసుకొని పెసలని కూడా నానబెట్టుకోవాలి. శనగలు పెసలు రెండింటిని కూడా నేను ఒకేసారి శుభ్రంగా కడిగి నానబెడుతున్నాను. ఇలా పెసలని శనగలని రాత్రిపూట నానబెట్టుకుంటే ఉదయానికి చక్కగా నానుతాయి. చూడండి, ఉదయానికి ఈ విధంగా నానిపోయాయి. ఇప్పుడు మళ్ళీ వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా బాగా కడిగిన తర్వాత వీటిలో ఉన్న నీళ్ళన్నీ తీసేయండి, నీళ్ళు ఏమీ ఉండకూడదు. ఇప్పుడు వీటిని ఒక బొక్కల గిన్నెలోనికి వేసుకోవాలి. అడుగున ఒక పెద్దగా ఉన్న గిన్నె పెట్టుకొని పైన బొక్కల గిన్నె పెట్టి ఆ గిన్నెలోనికి వేసుకోండి. కొద్దిగా నీళ్లు ఉన్నా కూడా గిన్నెలోకి కారుతాయి. ఈ శనగలని ఇలా సమానంగా అనుకొని దీనిపై మూత పెట్టుకొని ఒక ప్లేటు పైన పెట్టి పక్కకు పెట్టుకోండి. ఉదయానికి పెసలు కూడా ఈ విధంగా నానుతాయి. రెండు కూడా ఒకేసారి నానబెట్టుకున్నాను. రెండు కూడా ఒకేసారి కడిగి మొలకలు కడుతున్నాను. పెసలని కూడా 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఆ నీళ్ళన్నీ తీసేయండి. ఇప్పుడు ఒక పెద్దగా ఉన్న బౌల్ తీసుకొని దానిపైన బొక్కల గిన్నె పెట్టి ఆ బొక్కల గిన్నెలోనికి ఈ పెసలని వేసుకోండి. పెసలలో కొద్దిగా నీళ్లు ఉన్నా కూడా బొక్కలలోంచి కారిపోతాయి. పెసలు ఇలా వేసుకున్న తర్వాత అన్నిటిని కూడా సమానంగా అనుకొని దీనిపైన మూత పెట్టుకొని వీటిని కూడా పక్కకు పెట్టుకోవాలి. ఫస్ట్ రోజు ఉదయము ఇలా శుభ్రంగా కడిగి బొక్కల గిన్నెలో వేసుకొని మూత పెట్టుకొని పక్కకు పెట్టుకుంటే రెండో రోజు ఉదయానికి మొలకలు వస్తాయి. రెండో రోజు ఉదయానికి పెసలు ఈ విధంగా మొలకలు వచ్చాయి. పెసలు మొలకలు తొందరగా వస్తాయి. పెసలన్నీ మొలకలు బాగా వచ్చాయి కాబట్టి వీటిని ఒక డబ్బాలోకి ఎత్తుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు శనగలు కూడా చూద్దాము. రెండో రోజు ఉదయానికి శనగలైతే ఈ విధంగా మొలకలు వచ్చాయి.
రెండో రోజు ఉదయానికి శనగలు ఈ విధంగా మొలకలు వచ్చాయి కదా. ఇప్పుడు నీళ్లతో ఒక్కసారి శనగలని కడుక్కోండి. శనగలు కొద్దిగా జిగురుగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత ఆ ఎగస్ట్రా నీళ్ళన్నీ పడేసి ఈ శనగల పైన మళ్ళీ మూత పెట్టుకొని అదే రోజు సాయంత్రం వరకు అలానే వదిలేసేయండి. ఉదయం పెసలు మొలకలు వచ్చాయి కదా, సాయంత్రానికి ఇవి కూడా పూర్తిగా మొలకలు వస్తాయి. రెండో రోజు సాయంత్రానికి శనగలు కూడా మొలకలు వచ్చాయి. పెసలకి శనగలకి మొలకలు రావడానికి 12 గంటలు తేడా ఉంటుంది. పెసలు ముందు వస్తాయి, 12 గంటల తర్వాత శనగలు కూడా పూర్తిగా మొలకలు బాగా వస్తాయి. ఉదయం పెసలు మొలకలు వచ్చాయి కదా, వాటిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదండి. ఉదయం మొలకొచ్చిన పెసలని సాయంత్రం మొలకొచ్చిన శనగలని రెండిటినీ కలుపుకొని ఒక డబ్బాలోకి ఎత్తుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే వారం రోజుల వరకు జిగురు వాసన లేకుండా నిల్వ ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.